எனக்குறேன் <laughs> <laughs> <laughs>

and meer start cheyalani adi nirega oh venta

ఈ కేలో వారి యొక్క ఆధ్వర్యంలో మన సోదరుడు అజ్జరపు వాసు గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో రాష్ట్ర స్థాయి ఉష్ ఉమెన్స్ పోటీలు ఇక్కడ మన రాజమండ్రిలో జరగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇందులో ఆడపిల్లలు చాలా వందలాది మంది ఆడపిల్లలు ఇందులో పార్టిసిపేట్ చేసి అసలు ఉమెన్ ప్రొడక్షన్ ఎలా ఉండాలి వీరికి కూడా స్థైర్యం ఉండి ఎదిరించగలగా ఎదుర్కోగలగా ప్రతి సిచ్యువేషన్ని ఏ విధంగా ఎదుర్కోగలం అనే దానికి మానసిక స్థైర్యానికి ఈ గేమ్లు బాగా ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను ఇక్కడ మనకు రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి అజరపు వాసు గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో ఇక్కడ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళ నేషనల్ స్థాయి కూడా ఆడే అవకాశం కల్పిస్తున్నారు వీరు కానీ ఇలా మహిళలకి ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క పిల్లల మొట్టమొదటి నుంచి కూడా వారి యొక్క కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కానీ కష్టాలు కానీ లేకపోతే సమాజంలో ఏదైనా అవంతరాలు ఏర్పడినా ఎదుర్కొనే మానసిక స్థైర్యంతో పాటు ఈ స్పోర్ట్స్లో రాణించే విధంగా కూడా ఈ గేమ్లు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఇలా గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల గవర్నమెంట్ జాబ్స్ కూడా వాళ్ళకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది రిజర్వేషన్ అనేది ఉంటుంది అలాగే మన రాష్ట్రానికి దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క స్పోర్ట్స్లో చాలా పెద్ద వేసింది ఈ యొక్క ఏదైతే మన అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని కూడా ఇక్కడ పదిహేను రోజులు రేపు పదకొండో తేదీ నుంచి ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఈ స్పోర్ట్స్ అనేది కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా జరగబోతున్నాయి అందులో భాగంగా ముందుగానే ఇక్కడ కేలవారి ఆధ్వర్యంలో మన అన్న అజ్జరపు వాసుగారి యొక్క సారథ్యంతో ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఇక్కడ వియలపురం సెంటర్లో ఈ ఏపీఎస్సిపిటీసీఎల్ వారి యొక్క కళ్యాణ మండపంలో ఇంత పెద్ద ఎత్తున వందలాది మంది రాష్ట్ర నలుమూలల నుంచి కూడా తీసుకుని వచ్చి ఈ స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేయడం చాలా సంతోషకర తగ్గవి వా వాసన ప్రత్యేకంగా కూడా నేను అభినందిస్తున్నాను ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు నాకు ధన్యవాదాలు కూడా తెలియదు

ఏదైతే ఉషు ఆర్గనైజేషన్ ఉందో ఈ రాష్ట్ర స్థాయిలో ఈరోజు రాజమండ్రి కేంద్రంగా నిన్న ఈరోజు కూడా ఇక్కడ ఏపీఎస్ఈబి కళ్యాణ మండపంలో ఈ పోటీలు నిర్వహించడం జరిగింది ఇది ఓన్లీ ఉమెన్స్ ఉమెన్స్ సెక్టర్లో ఇందులో గెలుపొందిన వాళ్ళకు నేషనల్లో స్పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది ఈ కార్యక్రమం ఇక్కడ మా స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మన స్టేట్ సెక్రటరీ గారు ఆయన ప్లస్ ఇక్కడ మా రాజమండ్రి జిల్లా సెక్రటరీ జిల్లా ప్రెసిడెంట్గా నేను సెక్రటరీగా మా సుందరం మాస్టర్ గారు మేమందరం కలిపి ఇక్కడ ఆర్గనైజింగ్ చేసి సుమారు ఇందులో రెండు వందల యాభై మంది పైన పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా అన్ని విధాలా ఏ విధమైన లోట్లు లేకుండా మా కమిటీ ద్వారా మేము అందరం కూడా చూసుకుంటున్నాం ఇది ఇక్కడ గెలుపొందిన ప్రతి వాళ్ళు కూడా నేషనల్ ఆడాలి నేషనల్లో పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళకి సంబంధించి ఏదన్నా సహాయ సహకారం కావలితే మా ఆర్గనైజేషన్ ద్వారా ముందుకు పంపిస్తామని తెలియపరుస్తారు